నమస్కారం, welcome to JPTV news. Nagar Kurnool parliament నియోజకవర్గ సన్నాహక సభకు వచ్చిన రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ కల్వకుంట్ల తారక రామారావు వనపర్తి జిల్లా టీఆర్ఎస్ పార్టీ కార్యాలయానికి శనివారం భూమి పూజ చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి సింగిరెడ్డి నిరంజన్ రెడ్డి, పలువురు ఎమ్మెల్యేలు, Wanaparthy municipal chairman Ramesh Goud, TRS నాయకులు, కార్యకర్తలు పాల్గొనడం జరిగింది.
ధ్యాయామి ధ్యానం సమర్పయామి. లక్ష్మీం క్షీరసముద్రాత్మయాం శ్రీరంగధామేశ్వరీం భూత సమస్తదేవతాం లోకైకదీపాంకురాం శ్రీమన్మందకటాక్ష గంగాధరాం దవాం త్రైలోక్యముకుంద ప్రియాం ప్రసన్నాం సర్వదా పరాం కరైర్వహంతీం కమలాసనస్తాం బాలార్కుడ్వాం త్రేత్రాం భజేహం వాం జగదీశ్వరీం తాం సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్ర్యంబికే దేవి నారాయణమోస్తాపదాపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో నమామ్యహం. శివే సర్వార్థసాధికే శరణ్యే త్ర్యంబికే దేవి నారాయణి నమోస్తుతే. ధ్యాయామి ధ్యానం సమర్పయామి, ఆవాహయామి, ఆసనం సమర్పయామి. యత్ర యోగేశ్వరః కృష్ణో యత్ర పార్థో ధనుర్ధరః తత్ర శ్రీవిజోర్మదుర్వాణే ధర్మధర్మమ అనన్యాశ్చింతయంతో మాం ఏ జనాః పర్యుపాసతేషాం నిత్యాభియుక్తానాం యోగక్షేమం వహామ్యహం. పరిత్రాణాయ సాధూనాం వినాశాయ దుష్టానాం ధర్మ సంస్థాపనార్థాయ సంభవామి యుగే యుగే. సహస్రశీర్షా పురుషః సహస్రాక్ష సహస్రపాద సభూపం విశ్వదో వృత్వాత్యదశాంగలం పురుష ఏవేదగం సర్వం యద్భూతం యత్సభవ్యం తాం రత్వస్యేషానః ఇదన్నేనాతిరోహతి. యథాపానస్మహిమాదోధ్యాయాగుషపూరుషः పాదోऽस्य విశ్వభూతాని త్రిపాదస్యాం ప్రతినిధిభిः త్రిపాదో జయత్పురుషः పాదోऽస్యేహ భవాత్ పునః అతో విశ్వన్యః క్రామద్. లక్ష్మీం క్షీరసముద్రరాజతనయాం శ్రీరంగదాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం ధ్రువం. తదేవ లగ్నం సుదినం తదేవ తారాబలం చంద్రబలం విద్యాబలం తదేవ లక్ష్మీపదే తేంగనుస్మరామి.
వనపర్తి జిల్లా కేంద్రంలోని నాగవరం గ్రామంలో నాగర్ కర్నూల్ పార్లమెంట్ నియోజకవర్గ సన్నాహక సభ శనివారం నిర్వహించడం జరిగింది. ఈ సభకు తెలంగాణ రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ కల్వకుంట్ల తారక రామారావు ముఖ్య అతిథిగా హాజరై ప్రసంగించారు. ఈ కార్యక్రమానికి రాష్ట్ర ఎక్సైజ్ శాఖ మంత్రి శ్రీనివాస్ గౌడ్, రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి సింగిరెడ్డి నిరంజన్ రెడ్డి, పలువురు ఎమ్మెల్యేలు పాల్గొన్నారు.
ఆకాంక్ష అయినటువంటి తెలంగాణ రాష్ట్ర సాకారమైంది. పాలమూరులోనే పోగొట్టుకున్నాం గతంలో తెలంగాణను. ఆనాటి మన జిల్లాకు చెందినటువంటి బూర్గుల రామకృష్ణారావు గారు హైదరాబాద్ రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడే ఆంధ్ర తెలంగాణల విలీనం జరిగింది. పెద్దలు చెప్తారు, పోగొట్టుకున్న కాడనే దేవుడు ఆడుకోవాలని. అందుకే నేను భగవంతుడు చివరి నిమిషంలో మహబూబ్నగర్ లోక్సభ నుంచి పోటీ చేయాలని కేసీఆర్ గారు నిర్ణయం తీసుకోవడానికి ఆ రోజు పరిస్థితుల్ని పురికొల్పినారు. ఆ విధంగా పాలమూరు ఎంపీగా తెలంగాణ రాష్ట్రాన్ని సాధించినాక తెలంగాణ ప్రజలు అపారమైనటువంటి విశ్వాసాన్ని వ్యక్తపరిచి 2014లో ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయడానికి అవకాశం కల్పించినాక.
బాగా ఎండగా ఉన్నా చాలా ఓపికగా 7 నియోజకవర్గాల నుండి కూడా విచ్చేసి చాలా ఉత్సాహంగా ఈ కార్యక్రమంలో పాల్పంచుకుంటున్న మా అన్నదమ్ములకు, అక్క చెల్లెలందరికీ మీ ఉద్యమ స్ఫూర్తికి శిరస్సు వంచి నమస్కారం చేసుకుంటా ఉన్నాను. మిత్రులారా, మీరు ఇప్పుడే గౌరవ శాసనసభ్యులు చెప్పింది, గౌరవ మంత్రి గారు చెప్పిన మాట కూడా మీరు విన్నారు. మరి జనార్దన్ రెడ్డి గారు, బండారి భాస్కర్ గారు అయితే 2 అడుగులు ముందుకేసి మరి మేమేమీ తక్కువ తినలేదు, 16 పార్లమెంట్ స్థానాల్లో అందరికంటే మేమే ముందుంటామన్న దూరంలో వారు కూడా తొడగొట్టి మరీ సవాల్ చేసినారు. ముఖ్యంగా మీ మరి జనార్దన్ రెడ్డి గారు అయితే నిన్న మీరేదో కరీంనగర్ అన్నారు, మెదక్ అన్నారు, ఈ రెండింటికంటే ఒక ఓటు మేమే ఎక్కువ చేసుకుని చూపెడతామనే మాట కూడా వారు చెప్పడం జరిగింది. చాలా చాలా సంతోషం. ఒకవేళ అదే కానీ నిజమైతే తప్పకుండా అందరికంటే ఎక్కువ ఆనందించే వ్యక్తి ఈ రాష్ట్రంలో ఎవరైనా ఉన్నారంటే మన ముఖ్యమంత్రి కేసీఆర్ గారు అనే మాట ఈ సందర్భంగా నేను మీకు విజ్ఞప్తి చేస్తా ఉన్నా. ఎందుకు ఈ మాట అంటా ఉన్నా అంటే, ఏ కారణంతోనో కానీ మనకి గడిచిన 3 పార్లమెంట్ ఎన్నికల్లో నాగర్ కర్నూలు నియోజకవర్గంలో మన జెండా ఎగరలేదు. 2004లో ఆనాడు అప్పుడు అభ్యర్థి గారి తప్పిదం వల్ల ఆనాడు మన పార్టీ గుర్తు రాలేదు, కారు గుర్తు రాలేదు, టెంకాయ గుర్తు మీద పోటీ చేయడం జరిగింది. 2009లో కూడా ఆనాడు ఆ పొత్తు కలిసి రాక పొత్తు వికటించి ఆనాడు కూడా మనకు విజయం దక్కలేదు. 2014లో నిజానికి మనం గెలిచినాం, సాంకేతికంగా ఓడిపోయినాం కానీ నిజానికి గెలిచినాం.
ఓటమి పాలైంది 16,000తో, కానీ ఆ ఆటో గుర్తొచ్చి 50-60 వేల ఓట్లు వేసుకొని పోయిన మాట కూడా మీ అందరికీ తెలుసు. కాబట్టి 3 సార్లు మనకు నాగర్ కర్నూలు పార్లమెంటు నియోజకవర్గ పరిధిలో విజయ అవకాశం దక్కలేదు. కానీ ఈసారి పూర్తి స్థాయిలో మీ అందరి మాటలు విన్న తర్వాత, మీ ఉత్సాహాన్ని చూసిన తర్వాత చాలా ఆత్మవిశ్వాసంతో కేసీఆర్ గారికి తప్పకుండా నాగర్ కర్నూలు పార్లమెంటు మీద గులాబీ జెండా ఎగురవేసి కానుకగా మీరిస్తారనే విశ్వాసం నాకు కూడా కుదిరిందనే మాట ఈ సందర్భంగా నేను మీకు విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. ఎందుకంటే 1, 2 కాదు, పరిపాలనా సంస్కరణల్లో భాగంగా రాష్ట్రంలోనే అత్యధికంగా ఒకే ఒక్క పార్లమెంటు నియోజకవర్గ పరిధిలో 3 జిల్లాలు ఏర్పాటు చేసుకున్న ఏకైక పార్లమెంటు నియోజకవర్గం నాగర్ కర్నూలు నియోజకవర్గం అనే మాటను నేను మీకు గుర్తు చేస్తా ఉన్నాను. నాగర్ కర్నూలు జిల్లా అయ్యింది, వనపర్తి జిల్లా అయ్యింది, అదే రకంగా నడిగడ్డ ప్రజల ఆకాంక్ష మేరకు గద్వాలు అలంపూర్ను కలుపుకొని జోగులాంబ గద్వాల జిల్లాను కూడా ఏర్పాటు చేసిన ఘనత మన నాయకుడు కేసీఆర్ గారికి దక్కిందనే మాట కూడా నేను మీకు విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. 1, 2 కాదు, సంక్షేమ కార్యక్రమాలు కానీ అభివృద్ధి కార్యక్రమాలు కానీ గడిచిన 5 సంవత్సరాలుగా 2014 జూన్ నుంచి ఈ రోజు వరకు చూసినట్టయితే 1, 2 కాదు, అద్భుతమైన సంక్షేమ కార్యక్రమాలు. భారతదేశం మొత్తానికే కేసీఆర్ గారి ఆలోచన ఈరోజు దేశానికే ఆచరణగా మారింది అంటే అది అతిశయోక్తి కాదు అనే మాట కూడా నేను మీకు విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. ఈ మాట ఎందుకంటా ఉన్నా అంటే కేసీఆర్ గారి మదిలో ఇదివరకు వక్తలు చెప్పినట్టు 15 మంది ప్రధానమంత్రులు పనిచేసిన సంఖ్యలో ముఖ్యమంత్రులు పనిచేసినా అందరూ రైతు గురించి పెద్ద పెద్ద మాటలు చెప్పిన వాళ్ళే తప్ప, పచ్చడి తలపాగా చుట్టిన వాళ్లే తప్ప ఆచరణలో మాత్రం గొప్ప పనులంటూ ఏమి జరగలేదు. కానీ కేసీఆర్ గారు మన నాయకుడు, తాను స్వయంగా రైతు కావడం, ఒక మధ్య తరగతి రైతు కుటుంబంలోనే జన్మించడం, చిన్నప్పటి నుంచి తెలంగాణ రైతుల కష్టాలను కల్లారా చూసిన వ్యక్తిగా రైతులు కోరుకునే ముఖ్యమైన కొన్ని కార్యక్రమాలకు శ్రీకారం చుట్టడమే కాకుండా విప్లవాత్మకమైన కార్యక్రమాలు, రెండవ హరిత విప్లవానికి తెలంగాణలోనే నాంది పడే విధంగా రైతు బంధు లాంటి కార్యక్రమాన్ని తెచ్చిన నాయకుడు మన నాయకుడు కేసీఆర్ గారు అనే మాట నేను మీకు గుర్తు చేస్తా ఉన్నాను. ఈరోజు మన నాయకుడి ఆలోచన, మన రోజు విమర్శించే ప్రత్యర్థి పార్టీలు, మన గురించి అవాకులు చివాకులు పేలే ప్రతిపక్ష నాయకులు, వాళ్లకు కూడా అనివార్యంగా మన నాయకుడి ఆలోచనను అమలు చేయక తప్పని పరిస్థితి వచ్చిందనే మాట నేను మీకు గుర్తు చేస్తా ఉన్నా. ఒకనాడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా గౌరవనీయులు చంద్రబాబు నాయుడు గారు ఆనాడు పాలమూరు జిల్లాను దత్తత తీసుకున్నాననే మాట ఆనాడు ముఖ్యమంత్రిగా చెప్పిన విషయాన్ని నేను మీకు గుర్తు చేస్తా ఉన్నా. అదే సందర్భంలో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఆనాడు వ్యవసాయం దండగా అన్న ఏకైక ముఖ్యమంత్రి బహుశా భారతదేశంలో ఉంటే చంద్రబాబు నాయుడు గారే అయి ఉంటారు. అట్లాంటి చంద్రబాబు నాయుడు కూడా తెల్లారి లేస్తే టెలికాన్ఫరెన్స్ పెట్టి కేసీఆర్ గారి మీద, మన పార్టీ మీద టన్నుల కొద్దీ ఈరోజు ఆంధ్రప్రదేశ్ లో దుమ్మెత్తిపోస్తున్న చంద్రబాబు నాయుడు కూడా దిక్కు లేక, విధి లేక అనివార్యంగా మన రైతు బంధును కాపీ కొట్టి పేరు మార్చి అన్నదాత సుఖీభవ అని ఆంధ్ర రైతులకు అంతో ఇంతో మేలు చేసే ప్రయత్నం చేస్తా ఉన్నాడంటే అది కేసీఆర్ చలవ కాదా? ఒక్కసారి ఆలోచించాలని చెప్పి నేను కోరుతా ఉన్నా. అదే రకంగా భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ఆయన 4.5-5 ఏళ్ల పాటు చేసిందేమీ లేదు దేశానికి, రైతులకు చేసిందేమీ లేదు ముఖ్యంగా. కానీ చివరిలో మన పథకం యొక్క విజయవంతం కావడాన్ని గమనించి, మన పథకం అద్భుతంగా ఆదరణ పొందడాన్ని గమనించిన తర్వాత ఈరోజు పథకం పేరు మార్చి, రైతు బంధు పేరు మార్చి, ఆయన పేరు వెలిగించుకొని పిఎం కిసాన్ అనే పేరుతో ఈ రోజు దేశవ్యాప్తంగా కోట్లాది మంది ప్రజలకు అంతో ఇంతో సహాయం చేసే ప్రయత్నం చేస్తా ఉన్నాడంటే కేసీఆర్ గారి ఆలోచన దేశానికి ఆచరణ అయ్యిందా లేదా ఒక్కసారి మీరు ఆలోచించాలని చెప్పి నేను కోరుతా ఉన్నా. ఒకటి రెండు కాదు, ఆదర్శవంతమైన సంక్షేమ కార్యక్రమాలు, అద్భుతమైన అభివృద్ధి కార్యక్రమాలు, పేదలకు అపారంగా న్యాయం చేసే కార్యక్రమాలు చాలా పెద్ద ఎత్తున మనం చేసుకుంటా ఉన్నాం. ఒక నాగర్ కర్నూల్ పార్లమెంటు నియోజకవర్గ పరిధిలోకి వస్తే రైతు బంధు పథకం కింద మొత్తం తెలంగాణలో ఏ పార్లమెంట్ లో లేని విధంగా ఒక రైతు బంధు కింద నాగర్ కర్నూలు పార్లమెంటు నియోజకవర్గ పరిధిలో 4,98,637 మంది రైతుల కంటే 5 లక్షల రైతు కుటుంబాలకు రైతు బంధు ద్వారా పెట్టుబడి సహాయాన్ని ఇస్తున్న నాయకుడు కేసీఆర్ గారా కాదా ఆలోచించమని చెప్పి నేను మీకు విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. అదే రకంగా ఆసరా నిజంగా ఎంత గొప్పగా అనిపిస్తుంది అంటే, మొన్న శాసనసభ ఎన్నికల సందర్భంగా చాలా టీవీ ఛానళ్లు, చాలా మీడియా సంస్థల వాళ్ళు ఊళ్ళల్లోకి పోయినారు, వృద్ధులతో మాట్లాడినారు. నాకు బాగా గుర్తున్నది, నాగర్ కర్నూలు నియోజకవర్గంలో ఒక పెద్ద మనిషి, ఒక పెద్ద అవ్వ చెప్పిన మాట నాకు బాగా గుర్తున్నది. ఆ అవ్వ డైరెక్ట్ గా అన్నది, కాంగ్రెస్ వాళ్ళు పోయి ఓట్లు అడిగితే అన్నది, మీకెందుకేస్తాం, నా పెద్ద కొడుకు కేసీఆర్ పుణ్యమా అని చెప్పి ఈ రోజు నా కడుపులోకి, నా నోట్లోకి 3 ఏళ్ళు పోతున్నాయంటే, 3 పూటలా తినగలుగుతున్నా అంటే నా పెద్ద కొడుకు కేసీఆర్ పుణ్యం అని చెప్పి ఈ రోజు ఆ పెద్ద మనుషులు దీవెన ఇస్తా ఉంటే గర్వంగా అందరం కూడా ఫీల్ అవుతా ఉన్నాం. పెద్ద మనుషులు, గీత కార్మికులు, నేత కార్మికులు, ఒంటరి మహిళలు, బోధకాలు వ్యాధితో బాధపడేవారు, ఇంకా ఎన్నో లక్షల మందికి, 43 లక్షల మందికి 1000 రూపాయల పెన్షన్లు ఈ రోజు అందుతా ఉంటే ఆ 43 లక్షల మందిలో ఒక్క నాగర్ కర్నూలు పార్లమెంట్ నియోజకవర్గ పరిధిలోనే 2,66,030 మందికి ఆసరా పెన్షన్లు అందుతున్న మాట నేను మీకు ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నా. అతి త్వరలో రాబోయే ఆర్థిక సంవత్సరంలో అయితే ఏప్రిల్ మాసంలో గాని మే మాసంలో గాని ఆ 1000 రూపాయలు కూడా రెట్టింపయ్యి 2016 రూపాయలు వారికి అందబోతున్న మాట కూడా మీ ద్వారా ఈరోజు నాగర్ కర్నూలు పార్లమెంట్ నియోజకవర్గ పరిధిలోని మా అవ్వలకు, మా తల్లులకు వారందరికీ కూడా నేను తెలియజేస్తా ఉన్నాను, విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. అదే మాదిరిగా 65 సంవత్సరాల వయసు ఏదైతే గతంలో ఉండేదో పెన్షన్ ఇచ్చేదానికి, దాన్ని కూడా మన గౌరవ ముఖ్యమంత్రి గారు మొన్ననే నిరంజన్ రెడ్డి గారు, శ్రీనివాస్ గౌడ్ గారు పాల్గొన్న కేబినెట్ సమావేశంలో నిర్ణయం తీసుకొని ఆ 65 ఏళ్ల వయోపరిమితిని తగ్గించి 57 ఏళ్లకే చేయడం వల్ల మరొక 8 లక్షల మందికి ఆసరా పథకం ద్వారా ప్రయోజనం రాబోతున్నదనే మాట కూడా ఈ సందర్భంగా నేను మీకు విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. దాంతో పాటు ఈరోజు పేదింటి ఆడబిడ్డల పెళ్లికి వారు ఎలాంటి ప్రయాస పడకుండా, ఆ కుటుంబాలు ఆయాస పడకుండా కళ్యాణ లక్ష్మి, షాదీ ముబారక్ లాంటి అద్భుతమైన కార్యక్రమాల ద్వారా ఒక్కరిలోనే 24,254 మంది పేదింటి ఆడకూతుర్లకు ఒక మేనమామలాగా ఈరోజు 1,00,116 రూపాయలు ఆ పేదింటి ఆడపడుచులకు కానుకగా ఇచ్చిన నాయకుడు మన కేసీఆర్ గారు కాదా అని నేను అడుగుతా ఉన్నా. ఇదే పథకాన్ని చూసి కాపీ కొట్టి పక్క రాష్ట్ర ముఖ్యమంత్రి అదే పేరు పెట్టే ముఖం లేక పసుపు కుంకుమ అనే పేరుతో ఈరోజు అక్కడ కూడా అమలు చేస్తున్న విషయం వాస్తవం కాదా అని నేను అడుగుతా ఉన్నా. అదే రకంగా చెప్పుకుంటూ పోతే ఒకటి రెండు కాదు, ప్రభుత్వ ఆసుపత్రుల మీద, ప్రభుత్వ వైద్య వ్యవస్థ మీద విశ్వాసం సన్నగిలిన రోజుల్లో నేను రాను బిడ్డో సర్కారు దవాఖానకని సినిమా కవులు పాటలు రాసిన నేపథ్యంలో ఈ రోజు కేసీఆర్ కిట్లు ప్రవేశపెట్టడం ద్వారా 15,927 మంది ఆడపడుచులకు నాగర్ కర్నూలు పార్లమెంట్ పరిధిలోనే కేసీఆర్ కిట్లు అందజేసి మగబిడ్డ పుడితే 12,000 రూపాయలు, ఆడకూతురు పుడితే 13,000 రూపాయలు అందించి ప్రభుత్వ ఆసుపత్రుల మీద, ప్రభుత్వ వైద్య వ్యవస్థ మీద ప్రజల్లో విశ్వాసం పెంచింది మన నాయకుడు కేసీఆర్ గారు కాదా? ఒక్కసారి మీరు ఆలోచించాలని చెప్పి నేను కోరుతా ఉన్నా. ఇవి మాత్రమే కాదు, పిల్లలు బాగుండాలి, చదువుకోవాలి. ముఖ్యంగా బలహీన వర్గాలకు సంబంధించిన పిల్లలు, ఎస్సీలు కావచ్చు, ఎస్టీలు కావచ్చు, బీసీలు కావచ్చు, అదే రకంగా మైనారిటీలు కావచ్చు, వారందరూ కూడా చదువుకుంటేనే ఒక తరం బాగా చదువుకుంటే భవిష్యత్ అంతా బంగారం అవుతుంది, బంగారు తెలంగాణ అవుతుందనే ఉద్దేశంతో ఒక నాగర్ కర్నూలు పార్లమెంటు నియోజకవర్గ పరిధిలోనే 45 గురుకుల పాఠశాలలు ఏర్పాటు చేసిన నాయకుడు మన ముఖ్యమంత్రి కేసీఆర్ గారు కాదా? మీరు ఆలోచించాలని చెప్పి నేను కోరుతా ఉన్నా. అదే రకంగా ఇంకా చెప్పాలంటే చాలా ఉన్నాయి. ఆరోగ్యశ్రీ ద్వారా 50,000 మందికి, మిషన్ కాకతీయ చెరువుల పునరుద్ధరణ ద్వారా నిజంగా ఇప్పుడు ఇక్కడికి వస్తా ఉంటే, హెలికాప్టర్లో ఇక్కడికి వస్తా ఉంటే నేను, పల్లా రాజేశ్వర రెడ్డి గారు, మిత్రులు పోచంపల్లి శ్రీనివాస్ రెడ్డి గారు, మంత్రివర్యులు శ్రీనివాస్ గౌడ్ గారు మహాసంబరపడ్డాం. పైనుంచి వస్తుంటే ఎక్కడికక్కడ చెరువులు నిండు కుండలాగా నిండున్నాయి. బ్రహ్మాండంగా కృష్ణమ్మ జలాలు ఈరోజు పాలమూరు పొలాలకు పారుతుంటే, పాలమూరు పచ్చబడుతుంటే, ఆ నిండిన చెరువులను చూస్తుంటే మాకు కూడా కడుపు నిండినట్టు అయిందన్నమాట ఈ సందర్భంగా నేను మీకు విజ్ఞప్తి చేస్తా ఉన్నా. కానీ పాలమూరు పచ్చబడుతుంటే కొంతమంది కళ్ళు మాత్రం ఎర్రబడతా ఉన్నాయి. ముఖ్యంగా కాంగ్రెస్ నాయకుల కళ్ళు ఎర్రబడతా ఉన్నాయి. నచ్చుతలేదు వాళ్ళకు. పాలమూరు ఎప్పటికీ వెనకబడి ఉండాలి. పాలమూరు లేబర్ దేశమంతా ప్రాజెక్టులు కట్టాలి, నీటి ప్రాజెక్టులు. కానీ పాలమూరులో ప్రాజెక్టులు మాత్రం మేము కట్టమనే విధంగా వ్యవహారం చేసిన గత ప్రభుత్వాలు, కాంగ్రెస్ ప్రభుత్వం కానీ తెలుగుదేశం ప్రభుత్వం కానీ, ఆ నాయకులకు ఈరోజు మనసులో పడతలేదు, అర్థమైతలేదు వాళ్ళకు. మేము 30 ఏళ్ళు 1984లో ఆలోచన చేసి, 91లో సర్వే చేసి, 2003లో కల్వకుర్తి లిఫ్ట్ ఇరిగేషన్ కార్యక్రమానికి మేము శ్రీకారం చుడితే, ఈ కేసీఆర్ వచ్చి 3 ఏళ్లలోనే ఏదుల రిజర్వాయర్ కడితే మా పరిస్థితి ఏందనే బాధ ఈ రోజు కాంగ్రెస్ నాయకులకు, తెలుగుదేశం నాయకులకు నిద్రపట్టకుండా చేస్తున్నదనే మాట ఈ సందర్భంగా నేను మీకు విజ్ఞప్తి చేస్తా ఉన్నా.
గోపాల్పేట మండలం ఏదుట్ల గ్రామ పంచాయతీలో శనివారం ప్రధానమంత్రి ఉజ్వల యోజన పథకం కింద మంజూరైన గ్యాస్ సిలిండర్లను గోపాల్పేట మండలం బీజేపీ అధ్యక్షుడు నారాయణ యాదవ్, ఏదుట్ల గ్రామ సర్పంచి ఉరుముల శ్రీలత పంపిణీ చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో మాజీ సర్పంచ్, ఉప సర్పంచ్ పాల్గొన్నారు. మైలారం గ్రామం నుండి వనపర్తికి వస్తున్న వనపర్తి డిపోకు చెందిన బస్సులో సాంకేతిక లోపంతో పొగలు రావడంతో బస్సులో ప్రయాణిస్తున్న ప్రయాణికులను దింపివేయడం జరిగింది. ఈ సంఘటన వనపర్తి పట్టణంలోని జమ్మి చెట్టు దగ్గర జరిగింది.
లలిత ఎక్కడ పోతున్నా లలిత?
ఇంతటితో JPTV news సమాప్తం. నమస్కారం.